ఇంకా 2 సెంటీమీటర్లు ఉంది. 8 సెంటీమీటర్లు వస్తేనే కానీ ఇంకో చోట పంపించు. సడన్ గా వచ్చేసింది బేబీ.
దేనికి ఉన్నారు మీరు? దేనికి హాస్పిటల్? దేనికి పనికిరాని హాస్పిటల్, పనికిరాని డాక్టర్. అది ఎంత?
ఏం తెలియదు,
ఆవిడ లేదు, ఆవిడ లేదు, ఇంకో అమ్మాయి ఉంది. ఆవిడ కాదు, ఇంకో అమ్మాయి ఉంది, నల్లగా ఉంది అమ్మాయి.
డ్యూటీ మీరు డ్యూటీ చేయొద్దా?
మీరు నువ్వు లేవు కదా మాట్లాడు.
సూపరింటెండెంట్ వెంటనే, డాక్టర్ గారిని అందరినీ, రాత్రి డ్యూటీ చేసిన అందరినీ, రాత్రి డ్యూటీ చేసిన అందరినీ, రాత్రి డ్యూటీ చేసిన అందరినీ, రాత్రి డ్యూటీ చేసిన అందరినీ, సూపరింటెండెంట్ వెంటనే, సూపరింటెండెంట్ వెంటనే, కావాలి, మెరుగైన వైద్యం కావాలి, మెరుగైన వైద్యం కావాలి. బిడ్డను చంపిన స్టాఫ్ అందరినీ, బిడ్డను చంపిన స్టాఫ్ అందరినీ, బిడ్డను చంపిన స్టాఫ్ అందరినీ, బిడ్డను చంపిన సూపరింటెండెంట్ని, నిర్లక్ష్యం వహించిన సూపరింటెండెంట్ని, నిర్లక్ష్యం వహించిన సూపరింటెండెంట్ని, బిడ్డను చంపిన సూపరింటెండెంట్ని.
నమస్కారం అండి. ఈరోజు తాళ్ళరేవు మండలం బిహెచ్లో క్వారింగ్ పంచాయతీ దశం క్వారింగ్ పంచాయతీ పెద్దబొడ్డు వెంకటాయపాలెం గ్రామం నుంచి చెక్కా రాము మాదిరి అనే అమ్మాయిని డెలివరీ కేసు ఇక్కడే ఫస్ట్ నుంచి కూడా ఇక్కడే చేయించున్నాం. ఇక్కడే నిన్న ఉదయం 4 గంటలకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. డెలివరీ రాత్రి 12 గంటల వరకు కుర్రోళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ పిల్లకు అమ్మాయికి బాగాలేదు, కాకినాడ తీసుకుపోతామని చెప్పేసి కూడా డాక్టర్లు ఎవరు స్నేహితులు కానీ వీళ్ళు నర్సులు కానీ ఎవరికి చెప్పకుండా వీళ్ళు రూమ్ లో ఉండి పడుకుని ఉన్నారటండి. దాని గురించి పిలిచినా కానీ అమ్మ మీరు మా అమ్మ పాపం నొప్పులు వస్తున్నాయి మీరు రండి అంటే ఎవరు కేర్ తీసుకోకుండా ఒక స్లీపర్తో డెలివరీ చేయించారండి. స్లీపర్ తీసుకెళ్లి ఆ బిడ్డని మంచం మీద పెట్టిందండి. దీన్ని చనిపోయిన తర్వాత మళ్ళీ ఈ స్నేహలత గారు కాకినాడ రిఫర్ చేశారండి. రిఫర్ చేసిన మళ్ళీ అక్కడ తీసుకెళ్లిన తర్వాత GH లో చనిపోయిందని చెప్పేసి మళ్ళీ మా వాళ్ళు ఫోన్ చేశారండి. చనిపోయిన అంటే చనిపోయిన పిల్లలు ఎక్కడ తీసుకురారు అంటే చెప్పేసి కాకినాడ GH నుంచి మామూలుగా అక్కడి నుంచి మాకు ఫోన్ వచ్చిందండి. వచ్చిన హఠాత్తున మీరు అందరూ కూడా ఈ గ్రామస్తులందరూ ఇక్కడికి వచ్చామండి. మేడం గారిని అడిగితే నేను చేశానని అంటుంది. కానీ ఇక్కడ నిజాన్ని నిర్ధారణ అందరికీ తెలుసండి. ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, ఇక్కడ కుర్రోళ్ళు అందరూ రాత్రి ఇక్కడ ఉన్నారు. 5:45కి డెలివరీ అవ్వింది. ఏ ఒక్కరు డాక్టర్ కానీ నర్సు కానీ ఆ డెలివరీ కారు లేరండి. కూడా ఒంటరిగా చెప్పి ఈ బిడ్డని చంపేసిన బిడ్డని ఇమ్మీడియట్ లో మాకు ఆ మేడం మీద సస్పెండ్ ఆర్డర్ తీసుకుని మాకు బిడ్డకి న్యాయం చేయాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటున్నాను.
పాప నొప్పులు బాగా తల్లి నొప్పులు పడుతుందండి. నొప్పులు పడుతుంటే పెయిన్స్ వస్తున్నాయండి అని వెళ్ళి చెప్తే ఇంకా రాదమ్మా, ఇంకా టైం పడుతుంది, టైం పడుతుంది అన్నారండి. వెళ్ళిపోయాం. మళ్ళీ వచ్చారు. మళ్ళీ వచ్చినా సరే అలా చెప్పారు. తీరా మూడోసారి మేము వచ్చేసరికి బాబు మంచం మీద కూడా డెలివరీ అయిపోయిందండి లోపల. ఆ డెలివరీ అయిపోయిన బాబుని తీసుకెళ్ళి ఆ స్లీపర్ తీసుకుని లోపల వేసిందండి. లోపల వేసుకెళ్ళిన తర్వాత ఏంటంటే బాబు ఆడట్లేదంటే వాళ్ళు ఏమో కొంచెం డ్రామా నడుపుతున్నారండి. నేను వెళ్ళి చూసేసరికి ఇలా కదుపుతాను, నువ్వు బయటికి వెళ్ళిపో, నువ్వు బయటికి వెళ్ళిపో అన్నాను. నువ్వు బయటకు పంపించేశారండి. బాబు అయితే కనుక ఇక్కడే చనిపోయిన బాబు ఇచ్చారండి. చనిపోయిన బాబు లోపలండి. బాబు మొత్తం అటు ఇటు కదిపినా కానీ కనీసం
చనిపోయిన బాబు
మరి వాళ్ళు అంటే కాకినాడ తీసుకెళ్తే బాగుంటారని వాళ్ళు చెప్పారండి.
ప్రాణాన్ని నాకు చెప్పలేదండి.
చెప్పలేదు మాకు.
ఎమర్జెన్సీ ఉమ్మని రోడ్లోకి వెళ్ళిపోయింది. కాకినాడ
మోసం మింగేశాడు, దానివల్ల ఎలా ఉంది, కాకినాడ తీసుకెళ్తే బాగుంటది, కాకినాడ తీసుకెళ్ళిపోండి.
చెప్పలేదు సార్.
మోసం మింగేసి కాకినాడ తీసుకెళ్ళమన్నారండి.
సస్పెండ్ చేస్తాం, అలాగంటే కుదరదు మాకు. ఈ సూపరింటెండెంట్ గారిని ఎవరైతే నిర్ణయించారో ఇది రాజమండ్రి పరిధిలో హాస్పిటల్ సిహెచ్సి కాబట్టి ఆయన వచ్చి ఇక్కడికి వచ్చి మాకు లెటర్ సబ్మిట్ చేస్తే మాకు లెటర్ రోడ్డు మీద ఇస్తే ఆవిడ ఇక్కడ నుంచి వెళ్ళాలి, మా ఎదుర్కొంటే వెళ్ళాలి. ఆవిడ స్టాఫ్ నర్స్ అయితే స్టాఫ్ నర్స్ డెలివరీ టేక్అవుట్ చేసి స్టాఫ్ నర్స్ చేయాలి. అలాంటి స్టాఫ్ నర్స్ గారు లేరు అక్కడ. స్వీపర్ తో మీరు చేయించారు. స్టాఫ్ నర్స్ కూడా ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలి. వీళ్ళ సూపరింటెండెంట్ గారిని ఈ స్టాఫ్ నర్స్ కూడా ఇద్దరిని సస్పెండ్ చేసి మాకు సస్పెండ్ ఆర్డర్ ఇస్తే మీకు వదులుతాం. అంతవరకు మీకు వదలం ఇక్కడ నుంచి.
చేసిన తర్వాత మేడం వచ్చి స్టెప్తో చెక్ చేశారు సార్. క్రై అయితే అప్పుడు కూడా లేదు సార్, హార్ట్ బీట్ మాత్రం ఉంది సార్. అప్పుడు మేడం హార్ట్ బీట్ ఉంది, ఇది ఐసీయూలో పెడితే ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉంటుందని చెప్పి స్టెప్తో మళ్ళీ చెక్ చేసుకోవడానికి స్టాఫ్ని కూడా చూడమన్నారు సార్. చూసినప్పుడు హార్ట్ బీట్ ఉంది సార్, కానీ క్రై అప్పుడు కూడా లేదు సార్. తర్వాత వెంటనే అంబులెన్స్ ఫోన్ చేసి ఆక్సిజన్ మీద అంబులెన్స్ లో కాకినాడ పంపించాం సార్.
అప్పుడు చనిపోయిన తర్వాత
చనిపోయిన తర్వాత హార్ట్ బీట్ అయితే ఉంది సార్, చనిపోలేదు సార్, హార్ట్ బీట్ ఉంది.
మీరు
అన్నారు. నేను బాత్రూంలో వస్తాను, ఇలా పేషెంట్ తీసుకురాను సార్. తీసుకురాని ఈ చైరు అక్కడ లేదని గమ్మున వెళ్ళేటప్పుడు వాటిలో బేబీ బయటకు వచ్చేస్తుంది సార్. వచ్చేస్తుందని గమ్ముని ట్రే అంటే ట్రే పెట్టుకుని వెళ్ళి పార్ట్ కట్ చేసి బేబీని తీసుకొచ్చి ఇలా స్టాప్ ఇచ్చారు సార్.
మొత్తం బేబీని తీసింది నువ్వే?
నేనే తీసాను.
అప్పటికి ఈవిడ రాలేదు. వద్దు
అమ్మా, ఆవిడ చెప్పేటప్పుడు ఏంటంటే
రాలేదు, నువ్వే ఆ బ్యాగ్ పెట్టి తీసి
తీసాను సార్.
అదే సార్, బేబీ బయటకు పోయి ట్రై ఎట్టుకెళ్ళింది అంతే, సేఫ్ సైడ్ ఇంకా అయిపోయింది.
ఎన్ని గంటలకి?
నువ్వు వెళ్ళిపో.
ఆ.
జ్వరం తగ్గిందని కూడా అడిగాను.
ఆవిడ చెప్పట్లేదు.
చెప్తారు కదా, తర్వాత చెప్పమని.
సెంటీమీటర్సే ఉందండి. 2 సెంటీమీటర్స్ పెయిన్స్ ఇంకా అవ్వదండి. దానికి మినిమం 6 అవర్స్ 8 అవర్స్ పడుతుందండి. ఈ లోపల ఫుల్ వచ్చేసి డైలేషన్ వచ్చింది, బేబీ వచ్చేసింది. మేడం చెప్పే స్కోప్ అందులో
ఆ టైం లేదు, ఆ టైంలో అప్పుడు దాకా మీరు రాలేదు అసలు. వాళ్ళు పిలిచిన
పిలిచిన వెంటనే ఒక్కసారి
వాళ్ళు పిలిచామని అందులో అనుమానమే లేదు. ఇప్పుడు ఏంటనేది తర్వాత మన ఎస్ఐ గారిని మన పెద్దలు ఉన్నారు కాబట్టి ఒకసారి
మొత్తం టోటల్ డిపార్ట్మెంట్ నెగ్లెన్స్ అండి అది. సూపరింటెండెంట్ కానీ నెగ్లెన్స్ మొత్తం.
ఒకటే సార్, సార్, ఇటువంటి అన్యాయం ఎదటోడే జరగకూడదండి.
మీరు.
ఇటువంటి అన్యాయం జరగకూడదండి ఎవరికైనా, ఏ పెట్టుకుని. చాలా చాలా కంప్లైంట్లు ఉన్నాయి ఈ హాస్పిటల్ మీద, చాలా ఉన్నాయండి.
స్టాఫ్ ఎందుకు నెగ్లెన్స్ అధికారులు సరిగ్గా లేకపోతే స్టాఫ్ నెగ్లెన్స్ ఉంటారు.
చాలా ఉన్నాయి. చెప్తున్నాను, నాకు మట్టికి కుర్రోళ్ళ వాతావరణం బట్టి వీళ్ళు సస్పెండ్ చేసే వరకు మీకు కుదరదండి.
4:30 అయిపోయిన తర్వాత 5 గంటలకు నేను కూడా వెళ్ళి డోర్ కొట్టాను. ఇద్దరు తన దగ్గర ఉంటే ఇద్దరు తిరుగుతూ ఉన్నామండి. అలా డోర్ కొట్టిన తర్వాత ఇంకెవరు రావట్లేదండి, ఎవరు లేరండి, రూమ్ లో ఉన్నారండి. ఎవరు బయటకు అనేది ఎవరు కనిపించలేదు. ఒకసారి వెళ్ళి కొట్టిన తర్వాత అన్నారు, ఇలా ఇంకా టైం పడుతుంది, మీరు ఎందుకు అలా కంగారు పడిపోతున్నారు, మాకు తెలుసు కదా, ఇంకా చాలా టైం ఉంది, దగ్గరకు అంటూ వచ్చిన తర్వాత అప్పుడు వస్తామని అన్నారండి. దగ్గరకు వచ్చిన తర్వాత వస్తామంటే సర్లేండి వీళ్ళు అలా ఎదుర్కొంటున్నారు కదా, వెళ్ళిపోయేసరికి వెళ్ళి ఒక 5:40 ఆ టైంలో ఇంకా స్టార్ట్ అయిపోయిందండి. బేబీ బయటకు వచ్చేసి సమయంలో వచ్చేసి ఇలా ఉందనేసి అంటే గబగబా అక్కడ ఉన్న వాళ్ళు చాలా స్పీడ్ గా పరిగెట్టుకెళ్ళామండి. పరిగెట్టుకెళ్ళి డోర్ కొట్టినా గానీ ఎవరు మేము ఇలా ఎప్పుడైతే పరిగెట్టామో బయట ఉన్న మా వాళ్ళు చూసి వచ్చారండి. వచ్చి వాళ్ళు కూడా తలుపులు బాదారండి. తలుపులు వాళ్ళు బాదిన తర్వాత వచ్చారు బయటకి. వచ్చి ఏంటనంటే ఈ లోపు స్లీపర్ చూడండి అంటే ఆవిడ వచ్చి చూసి వచ్చేసిందని ఏం లేదు. ఇంకా ఆవిడ కూడా వెళ్ళేసరికి బేబీ బయటకు వచ్చేసింది. ఆవిడ వెళ్ళి పేగు కట్టేసి బాబుని తీసుకుని వెళ్ళి లోపల ఆపరేషన్ థియేటర్ లో తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి ఆవిడ పడుకోబెట్టిన ఒక 5 నిమిషాలకు గాను వెళ్ళి స్లీపరేనండి, స్లీపరే కట్ చేసింది. ఆవిడే తీసుకెళ్లి లోపల పెట్టిందండి. పెట్టిన తర్వాత ఇవి ఆవిడ పెట్టిన కాసేపటికి.
ఈరోజు తాళ్ళరేవు మండలం మరి జీహెచ్ దగ్గర ఏ కారణం చేత ఈ ధర్నా చేస్తున్నామంటే, ఇక్కడ చాలా గ్రామాలు ఉన్నాయి, మత్స్యకార గ్రామాలు. ఇక్కడ జనాభా కూడా చాలా ఫ్లోటింగ్ ఎక్కువ. కానీ ఇక్కడ జీహెచ్లో మెరుగైన సదుపాయం జరగట్లేదు ప్రజలకందరికీ కూడా. ప్రతి ఒక్కరు కూడా కంప్లైంట్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. కానీ నిన్న ఉదయం పెదబొడ్డు వెంకటాపురం నుంచి ఒక మత్స్యకార గ్రామం నుంచి డెలివరీ ఇష్యూలో, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మెడిసిన్ ఇక్కడే వాడుతున్నారు. ఈ రెండో డెలివరీ తీసుకొచ్చిన వెంటనే వీళ్ళు వైద్యం చేశారని చెప్పేసి ఉదయం చేశారు. సాయంకాలం వచ్చేటికి నేను నిన్న కాకినాడ వెళ్ళడం జరిగింది. లేదా నేను నిన్న ఉదయం ఇక్కడికి ప్రతిదీ వస్తూ ఉంటాను. ఇప్పుడు కుర్రలందరూ కూడా, మహిళలందరూ కూడా, తల్లిదండ్రులు అక్కడే కాపలా కూర్చున్నారు. కానీ ఇక్కడ స్టాఫ్ కానీ, ఇక్కడ సూపరింటెండెంట్ కానీ, స్టాఫ్ కానీ సూపరింటెండెంట్ కానీ ఏ విధమైన బాధ్యత లేకుండా పురుడు ఉండే మనిషిని మనిషి దగ్గర ఉండకుండా ఏసీ రూములో పడుకుండి ఒక స్లీపర్తో వైద్యం చేయించడం అనేది చాలా బాధాకర విషయం. దీన్ని మేము అందరూ ఖండిస్తున్నాం. మా నాయకులు అందరూ కూడా, మా గవర్నమెంట్ తరపున మా నాయకులు, మా ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఖండించారు. ఇమ్మీడియట్లో వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో స్టాఫ్ని ప్లస్ సూపరింటెండెంట్ గారిని సస్పెండ్ చేయమని చెప్పేసి ప్రతిపాదన పెట్టాం. ఇప్పుడు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు వస్తున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారు. దీన్ని ఇమ్మీడియట్లో శాశ్వతంగా సస్పెండ్ చేసేలాగా నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి మీ ద్వారా ఎట్టి పరిస్థితుల్లో ఆ స్టాఫ్ కానీ ఆ సూపరింటెండెంట్ కానీ ఇక్కడ ఉండటానికి లేదు సార్. దయచేసి ఈ ప్రజలందరికీ న్యాయం చేయాలని ద్వారా మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
ఇప్పటికి ఇంత నెగ్లెక్ట్ ఎందుకు తీసుకుంటున్నారు సార్? ఒకసారి చెప్పండి సార్. తీసుకొస్తున్నాం సార్. ఇప్పుడు మీ వల్ల అవుతేనే, ఇప్పుడు మీ వల్ల అవ్వకందే ఒకసారి సార్, మీ వల్ల అవ్వతే మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి సార్. మీరు అవ్వలేదనుకోండి జీజీహెచ్ పంపి మేము బాధపడం కదా సార్. వెంటనే వీళ్ళు ఏం చేస్తున్నారు సార్? ఒక 10 గంటలు ఉంచుకుంటున్నారు సార్. అది పోతుందమ్మా, ఇది పోతుందమ్మా, దానికి సంబంధించిన డాక్టర్ గారు లేరు, దానికి సంబంధించిన పనిముట్లు లేవు అంటారు. ఇప్పుడు సాయంత్రం తీసుకొస్తున్నాం సార్, ఈవినింగ్ తీసుకొస్తున్నాం, నైట్ 12 గంటలకి 1 గంటకి మాకు చెప్తున్నారు సార్. ఇక్కడ అంబులెన్స్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు మీరు. మరి మేము ఎలా వెళ్ళాలి సార్? అప్పుడు మేము అల్లకొల్లంతా ఇక్కడ వాతావరణం బాగోకుండా వర్షాలు వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి సార్. ఇక్కడ నుంచి మాకు 2011 నుంచి ఇదే సిచ్యువేషన్ చూస్తున్నాం సార్. బాగా నెగ్లెక్ట్ ఎక్కువ సార్.
ఓపీ రాయమంటే వాచ్మెన్ రాయమంటున్నారు. వాచ్మెన్ ఎందుకు రాస్తారు సార్? వాచ్మెన్ దేనుకున్నారు సార్? వాచ్మెన్ డ్యూటీ చేయాలి సార్.
డ్యూటీ చేస్తారు అంటే ఇవన్నీ విషయాలు మనం చూద్దాం. అంటే ఏంటంటే ప్రస్తుతం ఇప్పుడున్న విషయాన్ని దాని గురించి ఎంక్వైరీ అయిన తర్వాత మనకి నిజంగా హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ తరపు కానీ లేదంటే సూపరింటెండెంట్ గారి తరపు కానీ ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఏంటంటే మనం దాన్ని
పెయిన్స్ ఆగిపోయినాయండి. మళ్ళీ పెయిన్స్ ఆగిపోతే మళ్ళీ ఒక గంట పోయిన తర్వాత లోపల తీసుకెళ్ళి మళ్ళీ టెస్ట్ చేశారు. టెస్ట్ చేసిన తర్వాత అమ్మ టైం పడుతుంది ఇంకా మీరు అడ్మిట్ అయిపోండి, పాపకి ఉమ్మనీరు మళ్ళీ వేరే డాక్టర్ వచ్చి వేరే చూసిన తర్వాత ఉమ్మనీరు అయితే చాలా తక్కువగా ఉంది, ఆ ఉమ్మనీరు పెరగాలంటే మీరు అడ్మిట్ అయిపోండి.
గైనకాలజిస్ట్ కూడా సెలవు పెట్టారు. అదే మెయిన్ ప్రాబ్లం. అసలు గైనకాలజిస్ట్ ఉంటే ఇబ్బంది ఉన్నా
చూసారా ఏం జరిగింది? ఎంక్వైరీ చేశారా? 11 గంటలకు ఎప్పుడు వచ్చి ఇంజక్షన్ చేశారు. ఇంజక్షన్ చేసిన తెలియదు అమ్మాయి డెలివరీ అయిపోతుంది. స్వీపర్
తీసుకెళ్ళి స్వీపర్ కట్ చేద్దని చెప్తారు.
చేసిన తర్వాత అమ్మాయిని బేబీని తీసుకెళ్ళిన తర్వాత తీసుకెళ్ళిన డాక్టర్ వచ్చిందని చెప్తారు.
అప్పుడు వచ్చారండి
చెప్పేది అలా చెప్తారు.
స్వీపర్ కూడా మాట చెప్పింది.
ఆవిడ పిల్లి ఎలక మీద, ఎలక మీద పిల్లి గొడవ పెట్టుకుని పేషెంట్లు వదిలేసి పారిపోతున్నారంటే ఏమి పేషెంట్ల మీద ప్రేమ ఉన్నట్టు సార్? కనీసం స్వీపర్ వచ్చి మీరే ఎట్లా చేస్తే ఎట్లా?
డెలివరీ టైం ఒకసారి ఏదో జరగచ్చు, అది
అన్ఎక్స్పెక్టెడ్ తప్పదు సార్. అది
టైంకి ఇక్కడ ఉండకపోవడం తప్పు కదా. 100% ఉంటే అక్కడికి వెళ్ళకపోవడం అనేది
ఇచ్చారు, అయిపోతుంది డెలివరీ అని చెప్పేసి అటువంటి బాధ్యత
వాళ్ళే చూసుకుంటారు. గవర్నమెంట్ హాస్పిటల్ మేబీ ప్రైవేట్ hospital వాళ్ళు ప్రిఫర్ చేసుకుంటారు.
నలుగురు 2 గంటల్లో వాళ్ళు కమిటీ ఎంక్వైరీ చేసి బాధ్యులైనటువంటి అధికారులు చర్యలు తీసుకుంటుంటే కలెక్టర్ టెక్నికల్ ఇష్యూస్ కాబట్టి వాళ్ళే మేము కొన్ని పాయింట్స్ వెరిఫై చేసాం.
టెక్నికల్ పాయింట్స్ వారు చెప్తారు కాబట్టి వారు రాగానే టెక్నికల్ ఎవరు బాధ్యత చేస్తారో ఆ డాక్టర్ సిబ్బంది వారిని సస్పెండ్ చేయడం జరుగుతుంది.
ఎవరు మాట్లాడద్దు.
ఆయన మాట్లాడుతున్నారు, మీరు కేకలేయకండి.
ఇక్కడ జరిగిన సంఘటన దురదృష్టకరము. 9 గంటలకి కలెక్టర్ గారి దృష్టిలోకి వచ్చింది. వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. ఎక్స్పర్ట్స్ కమిటీని వేశారు. పీడియాట్రిషియన్ మేడం గారు, గైనకాలజిస్ట్ గారు కూడా వచ్చారు ఇద్దరును. సరే, మా అడ్మినిస్ట్రేటివ్ వైపు మేము చూసాము, టెక్నికాలిటీస్ వైపు వారు చూశారు. ల్యాప్సెస్ ఉన్నాయన్నమాట వాస్తవం. కొంచెం మేము పరిగణలోకి తీసుకోవటం జరిగింది. డ్యూటీలో ఉన్నటువంటి స్టాఫ్ నర్స్ ఇందిర గారిని సస్పెండ్ చేస్తున్నాము. డాక్టర్ గారిని సస్పెండ్ చేస్తే కలెక్టర్ గారు ప్రకటిస్తారు. మీరు నివేదిక ఇప్పుడు తీసుకెళ్ళి కలెక్టర్ గారు ఇస్తారు, కలెక్టర్ గారు అక్కడ ప్రకటిస్తారు. మేము నా నిర్ణయం కాదు, వారి ఎక్స్పర్ట్స్ కమిటీ నిర్ణయాన్ని బేస్ చేసుకుని కలెక్టర్ గారు అక్కడ ప్రకటిస్తారు. యాక్షన్ అయితే ఉంటుంది అందరి మీద. జరిగిన సంఘటన దురదృష్టకరం. మళ్ళీ మేము ఆ ప్రాణాన్ని ఎవరు తీసుకురాలేరు కాబట్టి ఆ విచారం వ్యక్తం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు కూడా అడ్మినిస్ట్రేషన్ తరఫున అందరికీ విచారం వ్యక్తం చేస్తున్నారు. సో ఇంతటితో ఇంకా చేయగలిగిన చేసాం. అదర్వైజ్ ఇంకా పెద్దలు ఉన్నారు, వారు ఎమ్మెల్యే గారి ద్వారా కలెక్టర్ గారితో మాట్లాడతామని చెప్పారు. మిగిలిన విషయం ఆందోళన విరమించవలసిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తాను.
మీరు కోరే విధంగా ఎంక్వైరీ ఆఫీసర్ని ఇక్కడ రప్పించారు. ఆర్డీఓ గారి స్థాయి అధికారిగా ఉదయం నుంచి ఇక్కడే ఉన్నాం మేమంతా కూడా. మీ బాధితులకు ఎవరికైతే మీ గ్రీవెన్స్ వినటానికి అధికారులు అందరూ వచ్చారు. దయచేసి ఇది ఇక్కడ వరకు వ్యవహారం వచ్చింది కాబట్టి మీరు ఇక్కడితో ఆందోళన వివరించి మిగతా కార్యక్రమం కొనసాగిస్తారు.
కలెక్టర్ గారు తీసుకునే నిర్ణయం మా లెవెల్లో తీసుకునే అధికారం మీద మేము నిర్ణయం తీసేసుకున్నాం. మనకంటే పైన కలెక్టర్ గారు చర్య తీసుకుంటారు.
ఎలాగంటే సత్య, ఇప్పుడు నర్సుల్ని స్టాఫ్ని చేసే అధికారం ఆర్డీఓ గారికి.
స్టాఫ్
దీని గురించి స్పెషల్ ఆఫీసర్ ఎంక్వైరీ ఆఫీసర్ని నేను అన్ని అటుపక్క మన పేషెంట్ తాలూకు వాళ్ళని సంప్రదించాము. అలాగే డాక్టర్స్ని, ఆ డ్యూటీలో ఉన్న సిస్టర్ని, స్టాఫ్ని అందరిని కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. అర్థమైందా? మొత్తం అంతా మనం ఏంటంటే ఇప్పుడు మనకి ఇమీడియట్గా మనం ఏంటంటే మన చేతిలో ఉన్నది వరకు ఇప్పుడు మన ఆర్డీఓ గారు చెప్పినట్టుగా ఇమీడియట్గా నర్సుని సస్పెండ్ చేయడం జరిగింది. డాక్టర్ విషయానికి వస్తే మొత్తం మీరు చెప్పిందంతా మేము రికార్డ్ కూడా చేసాము. రికార్డ్ చేసింది నెక్స్ట్ రాతపూర్వకంగా లిఖితపూర్వకంగా తీసుకున్నదంతా కూడా మనం కలెక్టర్కి సబ్మిట్ చేస్తాం. విత్ ఇన్ 48 అవర్స్, 48, రేపు ఆదివారం కాబట్టి 48 గంటల్లో సీసీ ఫుటేజ్ కూడా చెక్ చేసాం.
సీసీ ఫుటేజ్ కూడా చెక్ చేశారు.
ఎక్కడికి పోరు, మేము ఉంటాము, మీరు ఉంటారు, అందరూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళిపోతాం చెప్పండి. అదే కొంచెం టైం ఇవ్వాలి కదా, మా వరకు పరిధిలో మేము చేయగలం. తర్వాత మళ్ళీ మన మీద కూడా ఎంక్వైరీ ఉంటుంది, మీరు ఎందుకు ఇలా చేశారని. సో అలా మనం రాకుండా జరగాలి అంటే కరెక్ట్గా వెళ్ళాలి. సో అన్ని సీసీ ఫుటేజ్ కూడా చేసాం, మీరు చెప్పినవన్నీ ఉన్నాయి ఇందులో. సో ఇవన్నీ కూడా మా కలెక్టర్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అర్థమైందా? ఈ రోజే సబ్మిట్ చేస్తాం.
ప్రతిదీ మనకి తెలియాలి, తెలియాలి, గ్రామానికి తెలియాలి.
చాలా దూరం నుంచి వచ్చాం, అందరూ ఎక్కడి నుంచో, ఎందుకు మీకోసమే వచ్చాం. అర్థమైందా? మీకు విత్ ఇన్ 48 hours, 48 గంటల లోపల మీకు ఏదో ఒకటి ప్రత్యామ్నాయం జరుగుతుంది. మీరు మేడం గురించి అన్నారా, అది తగిన ఇది మేము ప్రకటించకూడదు, ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది మీరు చెప్పినట్టుగా.
ఓకే, అది
కాకపోతే ఎవరైతే ప్రకటన చేయాలో వాళ్ళు చేస్తారు.
మనం అందరం కూడా స్పందించి ఇక్కడికి రావడం జరిగింది. ఈ నర్సుల్ని సస్పెండ్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మరి 48 గంటలు డాక్టర్ గారి మీద, స్నేహలత మీద కంపల్సరీ చర్య తీసుకుంటారు. అది హామీ. మన నాయకులందరూ కూడా హామీ తీసుకున్నారు. ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడారు. ఇమీడియట్లో దాన్ని జరుగుతుంది. కనుక దయచేసి మనకు వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు శాంతియుతంగా మన అందరం వెళ్ళి మన పని మనం సక్రమంగా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం, మీ నాయకులందరూ కూడా.